భారీ వరద ఉధృతి కారణంగా బుధవారం కృష్ణా జిల్లాలోని అన్ని పాఠశాలలకు సెలవు. ఉపాధ్యాయులు పాఠశాలలకు వెళ్లి అక్కడ పరిస్థితులను పరిశీలించాలి. గౌరవ జిల్లా కలెక్టర్ మరియు మేజిస్ట్రేట్, కృష్ణా జిల్లా వారి ఆదేశాలననుసరించి రేపు సెప్టెంబర్ 4, 2024న అన్ని యాజమాన్యాలకు చెందిన అన్ని పాఠశాలల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు పాఠశాలకు వెళ్లి పాఠశాల స్థితిగతులను, భవనముల స్థితిని పరిశీలించుకొనవలెను. పాఠశాల భద్రతను, త్రాగునీరు వసతిని పరిశీలించుకునవలెను. విద్యార్థులు ఎవ్వరినీ ఎట్టి పరిస్థితులలోనూ పాఠశాలకు పిలవరాదు. వరద ప్రాంతములో నీట మునిగి వెళ్ళుటకు అవకాశము లేని పాఠశాలలకు మినహాయింపు కలదు. తదుపరి రోజు పాఠశాల నిర్వహణకు కావాల్సిన ఏర్పాట్లు చేసుకొనవలెను. పాఠశాల స్థితిగతులను సంబంధిత ఉపవిద్యాశాఖాధికారి, మండల విద్యాశాఖాధికారి వారికి తెలియచేయవలెను.